మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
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 వచ్చిన వర్తమానాన్ని మీ ముందు పెడుతున్నాను. దినవృత్తాంతముల రెండవ గ్రంథం, పేజీ నంబర్ మూడు వందల డెబ్బై మూడు, పేజీ నంబర్ మూడు వందల డెబ్బై మూడు. రెండు దినవృత్తాంతముల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనం, పంతొమ్మిది మూడు.
అయితే దేశముల నుండి నీవు దేవతా స్తంభములను
అయితే దేశములో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి
తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు
దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకొని ఉన్నావు.
నీవు మనస్సు నిలుపుకొని ఉన్నావు. నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి
నీ యందు నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి.
కనబడుచున్నవి.
చాలు. చదవబడిన వాక్యాన్ని మనం ఒకసారి ఆగి ఆలోచిస్తే ఇక్కడ జరిగిన చరిత్ర మనం అందరం ఆలోచించాలి. ఇద్దరు రాజులు ఉన్నారు. ఒక ఆయన ఇశ్రాయేలు రాజు ఆహాబు, మరొక ఆయన యూదా రాజు యెహోషాపాతు. ఇశ్రాయేలు రాజైన ఆహాబు యెహోషాపాతుతో వియ్యమొందాడు, వియ్యంకులయ్యారు. వాస్తవానికి ఆహాబు ఇశ్రాయేలు రాజు అయినప్పటికీ ఎలాంటి మంచి క్రియ అతనిలో కనబడలేదు. ఎందుకంటే తను చేసుకున్న భార్య యెజెబెలు. సో ఇశ్రాయేలు రాజు అయినప్పటికీ కూడా యెహోవాకి కొంచెం విరుద్ధంగానే ప్రవర్తిస్తున్నాడు. అలాంటి వాడితో యెహోషాపాతు వియ్యం అందడం అసలు మంచిది కాదు, కానీ వియ్యం అందాడు. ఒకరోజు రామాగిలాదు వారు యుద్ధానికి ఇశ్రాయేలు మీదకి వస్తూ ఉంటే ఇయ్యంకుడి దగ్గరికి వెళ్ళి, నాకు నువ్వు సహాయం చేస్తావా, నాకు యుద్ధానికి నువ్వు నీ సైన్యాన్ని తీసుకొస్తావా అంటే, అదేంటి, నీ నా జనమే నీ జనము, నా వారే నీ వారు, మనం అందరం ఒకటైన తర్వాత మళ్ళీ నువ్వేరు నేను వేరేంటి అని అన్నా. అని అన్న యూదా వారికి దేవుడంటే ప్రియము గనక యుద్ధ దినములలో దేవుడి దగ్గర విచారణ చేయడం, ప్రవక్తలు ఏం చెబుతారా అని కనిపెట్టే అలవాటు యూదా ప్రజలకు ఉంది గనక యెహోషాపాతు అన్నాడు, అలా కాదు, మనం యుద్ధానికి వెళ్దామని అనుకుంటున్నాం, నీ పక్షాన్ని వచ్చిన యుద్ధానికి నేను కూడా నా జనాన్ని సహాయంగా తీసుకెళ్తాను, కానీ వెళ్ళమంటాడా వద్దా అన్నది రా దేవుణ్ణి అడుగుదాం అని అంటే, ఏం అడుగుదాం ఏం అడుగుదాం అన్నట్లుగా ఆహాబు వెనకం చేసిన, ఇక్కడ ఎవరైనా ప్రవక్తలు ఉన్నారా అని అంటే నాలుగు వందల మందిని పోగేశాడంట. చెప్పండి ఎంతమందిని? నాలుగు వందల మందిని. ఈ నాలుగు వందల మంది ప్రవక్తలు కూడా సరి అయిన ప్రవక్తలు కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే ఒక దురాత్మ వీరి నోటిని ప్రేరేపించి అబద్ధపు యొక్క మాటలు చెప్పించిందంట. ఏమని అంటే, ఎల్లు యుద్ధానికి వెళ్ళు, నీకేం తిరుగులేదు, నువ్వు తోపు తురుము, నీకు ఇక తిరుగులేదు అన్నట్టుగా చెప్పారు. నాలుగు వందల మంది చెప్పారు. ఎంతమంది చెప్పారు? ఒకరిద్దరు చెప్పారంటే అనుకోవచ్చు. నాలుగు వందల మంది చెబితే యెహోషాపాతుకి ఎందుకు మనసు నచ్చల. అందరూ నీ గురించి మంచి మంచిగా చెప్తున్నారు, అసలు అలా కాదు, అసలు యెహోవా సన్నిధిలో ప్రార్థన చేసిన వాళ్ళు ఎవరు లేరా ఇక్కడ? నువ్వు అడగగానే చెప్పేస్తున్నారేంటి? ఓ దైవజనుడు ఎప్పుడు ప్రార్థన చేసి చెప్పాలి కదా అంటే, ఒక ఆయన ఉన్నాడు కానీ ఆయనకి నాకు పడదా అంటున్నాడు. ఏంటంటే ఒక ఆయన ఉన్నాడంట, ఏ ఎప్పుడు ఎప్పుడు ఏది అడిగినా దాన్ని ఏమంటారంటే వద్దు, అది అవసరమా, వెళ్తే తిరిగి రావు అని ఆయన చెప్పే ప్రతీది నాకు బాధ అనిపిస్తుంది అని అహాబు చెబుతూ ఉన్నాడు, కానీ ఆయనకి నాకు పెద్ద పడదు అంటున్నాడు. ఆ దైవ ఆ వ్యక్తి పేరు ఎవరయ్యా అంటే మనం చూసిన వారి మీద బైబిల్ చెబుతుంది మీకాయ. ఈ మీకాయ అన్న ఆయన ఈ సమాచారాన్ని అందుకొని ప్రార్థన చేసుకొని వచ్చి, మీరు దేవుడి దగ్గర విచారణ చేయమన్నారు కాబట్టి వినండి, మీరిద్దరూ వెళ్తారు, యుద్ధానికి చేస్తారు, కానీ ఓడిపోతారు, మీరు తిరిగి రారు. ఓ మాట చచ్చి చెప్పాలంటే చచ్చిపోతారు. చెప్పేనా? ఆహాబు అంటాడు కదా, చెప్పేనా? ఏనాడు సరి అయిన తిన్నగా నాకు జవాబు చెప్పడం, అందుకే ఈడంటే నాకు ఇష్టం లేదు అన్నట్టుగా మాట్లాడినా ఈ యెహోషాపాతు అంటాడు, కాదు కాదయ్యా, అతడు యెహోవా ప్రవక్త, ఎందుకలా చెప్తున్నావయ్యా మీకాయ అని చెప్పినప్పుడు, దేవుడు చెప్పమన్న మాట నేను చెప్తున్నాను అన్నప్పుడు ఈ ఆహాబుకి యెహోషాపాతు కొంచెం కోపం వచ్చినా, సరే ఓ పని చేయి, ఈ వ్యక్తిని ఇప్పుడు తీసుకెళ్ళి జైల్లో వేయండి, నేను తిరిగి వస్తేనే ఇతడు బతుకుతాడు, లేదా ఇతన్ని చంపేయండి అని ఒక శాసనమో లేదంటే ఒక ఆజ్ఞ ఇచ్చి వెళ్ళిపోయారు యుద్ధానికి. ఈ అహాబు ఎంతటి తెలివైన వాడు, ఇశ్రాయేలు రాజు, చచ్చిపోతానని చెప్పాడు కాబట్టి నేను ఎక్కడ చచ్చిపోతాను అని యెహోషాపాతునేమో ఇశ్రాయేలు ఇశ్రాయేలు రాజుగా వేషం వేసి, రాజుగా కవచాలు ధరించి ఆయన్ని రథం ఎక్కించి, ఈయన మారు వేషం వేసుకొని ఇంకో రథం మీద ఉంటాడు. చూసే వాళ్ళందరికీ ఏంటయ్యా అంటే మనం యుద్ధం చేసేది ఇశ్రాయేలు రాజు ఆహాబుతో అని చెప్పి యెహోషాపాతుని చంపేస్తారు, నేను బతికిపోతాననే కుయుక్తితో ఆయనకి వే మారు వేషం వేసి ఈయన కూడా మారు వేషంలో ఉన్నాడు. అయితే ఆ రామాగిలాదు వారు బాణం ఎక్కపెట్టి, రే రాజు ఆడేగా, కవచాలు ధరించాడంటే రాజేగా, అన్ని పైనుంచి కింద కప్పేసాడేంటి, సరే ఒక్క ఏటుతో బాణం వేసి చంపేయి అని చెప్పి అక్కడ ఉన్న వాడికి చెప్తే, వెంటనే బాణం అంట లాగే టయానికి యూదారాజైన యెహోషాపాతుకి ప్రార్థన చేయాలనిపించిందంట. ఏం చేయాలనిపించింది? ఆ యుద్ధ రంగములో తాను నిలవబడిన రథం మీద యెహోవాకు మొర్ర పెట్టాడని మొదటి రెండు దినవృత్తాంతములు తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదివితే మీరు ఇంటికి వెళ్ళాక, ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, రే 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 ఆగండి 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 ఆగండి, నాకు తెలిసి ఇశ్రాయేలు రాజు ఏనాడు ప్రార్థన చేయడు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు అక్కడ నిలబడిన వాడు అసలైన రాజు కాదు, కాబట్టి ఏం చేయొద్దు, చంపొద్దు అని చెప్పి రే గాల్లో వదిలే బాణం అంటారు. విచిత్రం ఏంటంటే ఆ వదిలేసిన బాణం మారు వేషంలో ఉన్న ఆహాబు యొక్క కవచపు సందుల్లోకి వెళ్ళి గుచ్చుకుంది. బైబిల్ చెప్తున్న మాట, అతడు చనిపోయాడు తర్వాత. అయితే యెహోషాపాతు ఇంటికి వచ్చేసాడు. పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం కానీ చదువుకుంటే, యెహోషాపాతు తన రాజ్యానికి వచ్చి ఆ మీకాయాని పిలిపించి అంటాడు కదా, అయ్యా నువ్వు నన్ను చచ్చిపోతావు అని చెప్పావు కదా, మరి నేను చావకుండా ఎందుకు వచ్చాను అంటే దేవుడు తప్పు చెప్పాడా, లేదంటే నీ నీ యొక్క మీ దేవుడు లేదా నువ్వు చెప్పిన తీర్పు కూడా, నువ్వు ఇచ్చిన ఆ మాట కూడా తప్ప అని అంటే, ఈ మీకాయ అంటాడు కదా, యెహోషాపాతు నీ జీవితంలో నువ్వు కొన్ని మంచి పనులు చేసావయ్యా. అందులో ఒక మంచి చెప్పనా, యుద్ధ రంగమందు సైతము కూడా నువ్వు జనాలు ఉన్నారు నాకు అవకాశం లేదని కాకుండా రథములో కూడా మోకరించి ప్రార్థన చేసావు చూడు, కొన్ని మంచి క్రియలు నీలో కనబడ్డాయ్యా. ఈరోజు నువ్వు బతికి బట్ట కట్టడానికి కానీ నేటికి సజీవుడిగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? నువ్వు చేసిన మంచి కార్యాలే, నువ్వు చేసిన మంచి క్రియలే. నిజంగా చెప్తున్నాను, మనం చాలామంది చాలా మాటలు అంటూ ఉంటారు. మన సామెతలు, మన అనుభవాలు ఏంటంటే, ఒకరికి మంచి చేస్తే తిరిగి మంచిని పొందుకుంటాం, ఒకటికి సహాయం చేస్తే తిరిగి సహాయాన్ని పొందుకుంటాం అని చెప్పడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. ఈ అనుభవాన్ని చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇలా అంటున్నారు కదా, ఈరోజు దేవుడు మీ జీవితంలో ఏమైనా కార్యాలు చేయాలి అని తొంగి చూస్తేనంట, నీ నా క్రైస్తవ జీవితంలో ఏం కనబడాలని ప్రభువు కోరుకుంటున్నాడు అంటే, ఇదిగో రాజైన యెహోషువాతు కనబడినట్లుగా ఒక మంచి క్రియ మీలో కూడా నేను చూడాలి అని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో ప్రియులారా, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో పదహారో వచనం కానీ చదివితే, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఒక యవ్వనస్తుడు వచ్చాడు. రావడం రావడం సద్బోధకుడా అని పిలిచాడు. నేను సద్బోధకుడు కాదులే కానీ నీ పనేంటో చెప్పు, ఎందుకు వచ్చావో చెప్పు అంటే, నిత్య జీవమునకు నేను పొందుటకు ఏ మంచి కార్యాలు చేయాలి అంటే పరలోక రాజ్యానికి వెళ్ళిపోతావా?
పొందుటకు నేను ఏ మంచి కార్యం
వెళ్ళిపోతామా అండి? పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే దేవుడు ఏం చూస్తాడు? మారు మనసు చూస్తాడు, రక్షణ పొందేవా చూస్తాడు, ఇంకేం చూస్తాడంట?
అని చూస్తే అప్పుడు అంటున్నాడు కదా, నిత్య జీవానికి నేను పోవడానికి ఈ కుర్రోడు అడుగుతున్నాడు, ఏ మంచి పనులు నేను చేయాలి అని. అంటే పరలోకానికి వెళ్ళాలంటే కూడా ఏం చేయాలని చెప్పండి, మనం మాట్లాడరే అమ్మా.
మంచి పనులు చేయాలి.
అప్పుడు యేసే అంటాడు కదా, మోషే ధర్మశాస్త్రం ప్రకారం పది ఆజ్ఞలు చేయంటే ఇది నా చిన్నప్పటి నుంచి చేస్తున్నా, అయితే నీకు ఒక్కటి కొదువుగా ఉంది, ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో ఆ డబ్బు వదిలేసి వచ్చాను. బైబిల్ చెప్తుంది అతడు ధనం మీద ఆశ కలిగిన వాడు కాబట్టి వదలలేకపోయాడు. మన జీవితంలో కూడా దేవుడి కార్యాలు పొందాలన్నా, పరలోక రాజ్యాన్ని పొందాలన్నా ప్రభు నీలో నాలో చూసే ఏంటంట మంచి కార్యాలు లేదా మంచి క్రియలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనం అని అంటాడు కదా, మనము నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు అంటే మంచి క్రియలు చేయుటకే క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మనమందరం ఎవరంటండి? దేవుడు కొన్ని మంచి పనులు మన ద్వారా చేయించుకోవాలనంట ఈ భూమి మీదకి మన మీద పంపించాడంట. ఆ మంచి పని ఏంటో తెలుసుకొని మనము ఆ మంచి వారికి ఆ మంచి పనులు చేస్తేనంట మనం ఎందుకు భూమి మీదకి వచ్చామో ఆ మంచి సత్క్రియ దేవుడు మన ద్వారా జరిగిస్తాడంట అని పౌలు భక్తుడు ఎఫెసు సంఘానికి తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే మీకు లైట్ కనబట్టలేదని చెప్పి ఆల్రెడీ ముందుగానే అన్ని లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం. అలాగే ప్రియులారా, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మలను స్థిరపరచునుగాక అంటున్నాడు. మనం దేవుడు ఎందుకు స్థిరపరిచాడంటే స్థిరత్వం లేని వారికి, నీకంటే ఇంకా బలహీనలైన ఉన్న వారికి సహాయం చేయడానికంటే దేవుడు ఓ మంచి పని చేయడానికంటే నిన్ను ఒక ఉన్నతంగా ఎక్కిస్తున్నాడంట. దేవుడు మనల్ని హెచ్చిస్తున్నాడు అంటే అర్థం ఏంటి? మనకంటే తక్కువ వారిని, మనకంటే భేదవారిని, ఏమంటే మనకంటే కింద స్థాయి వారిని కూడా ఏలుబడి చేయమన్నా, సహాయం చేయమని. అందుకని అంటున్నాడు కదా పౌలు భక్తుడు హెబ్రీ సంఘంతో అంటున్నాడు కదా, మనకంటే తక్కువ ఉన్నవారిని దేవుని చిత్త ప్రకారము ఏదైనా చేయడానికి దేవుడు మనల్ని ఉంచాడు. అయితే ఇవన్నీ నీకు ఎందుకు చెప్పానంటే, ఏది చేయాలన్నా సరే మనలో దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఒకటే ఈరోజు అంశం, నీ యందు ఏం కనబడాలంట? మంచి క్రియలు కనబడాలి. బైబిల్ గ్రంథంలో కొన్ని మంచి ఉన్నాయంట. మనం ఆ మంచి అయినా చేద్దామా? చేద్దాం వద్దా? చేద్దాం. చూడండి అయితే కీర్తన తొంభై మూడు ఒకటి, త్వర త్వరగా. కీర్తన గ్రంథం తొంభై మూడు ఒకటి, కీర్తన గ్రంథం నూట నలభై ఏడు ఒకటి, ఈ రెండు ఒకటే ఉంటుంది. అదేముంటుందంటే యెహోవాను స్తుతించుట
యెహోవా రాజ్యము చేయుచున్నాడు.
తొంభై మూడు ఒకటమ్మా, సారీ నూట నలభై ఏడు ఒకటి, తొంభై రెండు ఒకటి.
ఆ, తొంభై రెండు అండి.
యెహోవాను స్తుతించుట మంచిది.
చాలు. అలాగే నూట నలభై ఏడు ఒకటిలో కూడా యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. ఏది మంచిదంట?
స్తోత్రము చేయుట.
దేవునికి స్తోత్రం అని అన్నప్పుడు హల్లెలూయా అని ఎవరైతే చేతులు ఎత్తుతారో, పాటలు పాడినప్పుడు ఎవరైతే తప్పట్లు కొడతారో, వాక్యం చదివినప్పుడు, వాక్య ధ్యానంలోకి వెళ్ళినప్పుడు గాక అన్నప్పుడు ఆమేన్ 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 అని అంటారో, ఇవన్నీ చేయడం అంట చెప్పండి చెప్పండి మంచిదా చెడ్డదా?
హల్లెలూయా.
పద్దాకాయ గారు స్తోత్రం అంటారు, ఆమెన్ అంటారు, హల్లెలూయా అంటారు, పద్దాక ఎత్తి ఎత్తి చేయి నొప్పి పడుతుంది, నేను ఎత్తను అనుకోమాకండి. ఎందుకంటే దేవుణ్ణి అంట ఎన్నిసార్లు స్తోత్రం చెప్పినా తప్పు లేదంట. అదంట మంచి పనులు. అన్ని పనులు బోల్డ్ ఉన్నాయంట, ఎంతోమందికి ఎన్నో ఉన్నాయి. కొంతమందికి షేక్ హ్యాండ్ ఇస్తాం, నమస్కారం చేస్తాం, ఆతిథ్యం ఇస్తాం, ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి దేవుణ్ణి స్తుతించుట. కొన్నిసార్లు ప్రియులారా మనం దేవుణ్ణి స్తుతించం, కానీ బైబిల్ చెప్తుంది ముప్పై నాలుగో కీర్తనలు మనం చదువుకుంటే ఆ ముప్పై నాలుగో కీర్తన అంట, నేను ఎప్పుడు దేవుణ్ణి ఏం చేస్తానంటే స్తుతిస్తాను.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
ఎల్లప్పుడూ చేస్తాం మనం. ఏమైనా దేవుడి కార్యాలు చేస్తే స్తోత్రం అంటాం, కానీ ఏమంటే దేవుడు బాధలు పెడితే స్తోత్రం అంటాం మనం. నిజం చెప్పండి అమ్మా, బాధలు వచ్చినాయి, దేవుడు ఏ కార్యాలు చేయలేదు, ఆ దేవునికి స్తోత్రం అంటామా? మంచి జరిగినా చెడు జరిగినా, కీడు జరిగినా మేలు జరిగినా, ఏమంటాడు కదా, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనును, ఆయన నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎప్పుడు అంట కష్టమైన సంతోషమైన దుఃఖమైన బాధ వచ్చిన స్తుతి మన నోట ఉండాలంట. యేసుక్రీస్తు ప్రభు వారిని పస్కా ఆ మట్లాదివారం రోజున ఆయన వెళ్తా ఉంటే జనాలందరూ కూడా దావీదు కుమారునికి జయము, దావీదు కుమారుని జయమంటే, ఏమంటే చిన్నపిల్లలు కూడా దావీదు కుమారుడు జయమంటే అక్కడ ఉంటా అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటారు, ఏ ఆ పిల్లల్ని ఆపచ్చుగా, వాళ్ళని ఆపచ్చుగా అంటే, దేవుడంట అవసరమైతే కొండలను బండలను సైతం కూడా కేకలు వేయించేటట్లు చేస్తాడు. ఎందుకంటే యెహోవాను స్తుతించుట ఎంతో మంచిది. కాబట్టి ఎన్నో మంచి పనులు ఉన్నాయి భూమి మీద, అందులో దేవుణ్ణి స్తుతించుట అనేది మనకి మన కుటుంబానికి ఎల్లప్పుడూ మంచిది. అందుకనే ప్రతి భక్తుడంట నోట్లో ఏం పెట్టుకుంటాడంటే స్తుతి గీతం పెట్టుకుంటాడట. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, అయ్యా నీకు స్తోత్రం, ప్రతి విషయానికి స్తోత్రమే, ప్రతి దానికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ఇన్ని మేలు చేసే ప్రభా స్తోత్రం. ఒక భక్తుడు అంటున్నాడు, మనం పడిపోతే ఏమంటాం? అమ్మా అంటాం. కానీ భక్తుడు అంట ఏం జరిగినా ఏమనాలంట? దేవునికి స్తోత్రం అనాలి.
ఆలోచన చేయండి ప్రియులారా. నేను ఎక్కడో ఒక చోట ఒక సాక్ష్యం విన్నాను, ఒక సాక్ష్యం విన్నాను. అదేంటంటే, ఓ పిల్లోడంట ఓ పిల్లోడంట తొంటరోడు, ఆడి గబగబా రోడ్డు మీద పరిగెత్తేటప్పటికి ఒక సైకిలో మరి మోటార్ సైకిలో లేదా ఏమొచ్చిందో తెలియదు, నాకు గుర్తులేదు. ఆ దైవజనులు చెప్తున్నప్పుడు నేను విన్నాను. నేను అంటే ఆ సంఘం ఎలాంటిదో ఆయన చెబుతూ, ఆ పిల్లోడినంట ఎప్పుడైతే ఆ రోడ్డుకి అడ్డంగా పడిపోతూ ఉంటే ఆ తండ్రి ఆ తల్లి గబుక్కుని లాగారంట. లాగి మనమైతే ఏం చేస్తాం చెప్పండి, బుద్ధుందా సన్నాసి, అది కుదురుగా ఉండ ఇలా అంటాం. కానీ ఆ తల్లి అందంట, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం అని. చుట్టుపక్కల వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారంట. నీ కొడుకుని తిట్టమ్మా, మందలించమ్మా, బుద్ధి చెప్పమ్మా, అలా పరిగెత్తద్దని చెప్పమ్మా అంటే ఏది చెప్పినా ఏది చేసినా దేవునికి స్తోత్రం. ముందు దేవునికి స్తోత్రాలు చెప్పి ఏదైనా చేస్తుందంట. కానీ వాళ్ళ పిల్లోడిని ఏమంటలేదంట, అరే అలా అంటలేదంట. ముందు దేవునికి స్తోత్రాలు చెప్తుందంట. అయ్యా కాపాడో ప్రభువా, రక్షించో ప్రభువా. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇదేంట్రా బాబు ఎంత పిచ్చి ఏంట్రా. నిజంగా నిజమైన భక్తుడండి. ఏది తగిలినా, ఏది వచ్చినా, ఏది జరిగినా, ఏది చేసినా, ఏది చేస్తున్నా ఏం చెప్తాడంట? దేవునికి స్తోత్రాలు చెప్తాడంట. అది ఏ మంచైనా చెడైనా ముందు దేవుణ్ణి ఘనపరుస్తాడు, నోటితో ఒప్పుకొని ప్రభువునికి మహిమ చెల్లిస్తాడంట. ఇక రెండో మాట చూద్దాం ప్రియులారా. రెండోది ఏంటి మంచి పని అంటే, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పదో వచనములో మనందరికీ తెలుసు, సియోము సీయోను లేదా సీమోను అని పిలువబడుతున్న కుష్ఠరోగికి స్వస్థత వచ్చింది. తన ఇంటికి యేసుని పిలిచాడు, కానీ కాలు కడుక్కోవడానికి నీళ్లు, తల మీద నూనె ముద్దు పెట్టుకోలేదు. మనం ఇవన్నీ సరే మనం లెంట్ డేస్లో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కానీ పాపాత్మురాలు స్త్రీ వచ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి, తల కురులతో తుడిచి, ఏమండి సుగంధ గ్రంథములతో తాయకల అక్కడ ఉన్న సెంటుతో ఏం చేసిందంటే అత్తరతో ప్రభువుని సువాసన వెదజల్లేటట్లుగా సిద్ధపరిచింది. అప్పుడు చెప్తున్న ప్రభువు చెప్తున్న మాట, యేసు ఆ సంగతి తెలుసుకొని అక్కడ వాళ్ళందరూ అభ్యంతరం పెడతా ఉంటే, స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరేమియో.
తొందర పెట్టుచున్నారు.
ఏంటి మంచి పని అంటే ప్రియులారా, కన్నీళ్లతో ప్రభువుని కడిగి పన్నీరు చల్లుతుంది.
చూసింది.
ప్రభువుని ఎలా ఆరాధించాలంట? మనం ఏంటో నోరు ఉంది కదా అని చెప్పి గబగబా శుద్ధులు చెప్పేస్తూ ఉంటాం, అంతవరకు బాగానే ఉంది. కానీ కళ్ళంటే ఏమి రావు చెప్పండి? కన్నీళ్ళు రావు. ప్రభువుని అంట ఎలా ఆరాధించాలంటే నోటితో స్తుతిస్తూ కన్నీళ్లతో ప్రభువుని కడిగి పన్నీరు, కన్నీరుతో ప్రభు దగ్గర పశ్చాత్తాపం పడితే పన్నీరు లాంటి గొప్ప సాక్ష్యాన్ని మనం పొందుకుంటాం. అందుకని భక్తుడు అన్నాడు, ఇంటిలో సాక్ష్యం ఉండాలంట, ఆ వీధిలో సాక్ష్యం ఉండాలంట, సంఘంలో సాక్ష్యం ఉండాలి. కొంతమందికి వీధిలో సాక్ష్యం ఉంటే ఇంటిలో సాక్ష్యం ఉండదు, ఇంటిలో సాక్ష్యం ఉంటే వీధిలో.
ఆడి ఇంటికాడేనండి, బయటకు వస్తే మామూలే. లేదంటే ఏమైనా అందరి దగ్గర మంచోడు అనిపించుకుంటాడండి, కానీ భార్య దగ్గరే మంచోడు అనిపించుకో మాలాంటి అన్నమాట. కాబట్టి గమనించండి ప్రియులారా, మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడంట కన్నీళ్లతో ప్రభు పాదాలు కడిగి పశ్చాత్తాపాలు పొంది ప్రభు దగ్గర పన్నీరులాగా మనం మంచి సాక్ష్యాన్ని పొందుకునేటట్లుగా మనం మంచి కార్యం ఏంటో తెలుసా? కన్నీరు కారుస్తూ ప్రభువుని స్తుతిస్తూ, కన్నీరు కారుస్తూ ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకుంటూ, కన్నీరుతో ప్రభువుని స్తుతి చేయుట, ఆరాధించుట, పాపం పాపంలో ఒప్పుకొనుట, ప్రభు దగ్గర ఒప్పుకోలు కలుగుట మంచి పని. ఇక మూడోది మనం చూసిన వారం అయితే ప్రియులారా, నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనములో అక్కడ అంటారు కదా, నెహెమ్యాతో ఉన్న అక్కడ ఉన్న ప్రజలు, ఇదియోగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటయు నేను వారితో చెప్పి తిని, అందుకు వారు మనము కట్టుటకు పూనుకుందుము రండి అని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకు బలము తెచ్చుకొనిరి. ఇశ్రాయేలు ప్రజలు ప్రియులారా మనందరికీ తెలుసు, బబులోను వారు వచ్చి, మాదీల పారసీకులు వచ్చి ఏమండి దేవాలయాన్ని కాల్చివేస్తే నెహెమ్యాకి బాధ వేస్తుంది. కొన్ని రోజులు ఉపవాసం ఉంటాడు, అక్కడ ఉన్న రాజును అడుగుతాడు, రాజు సెలవిస్తాడు, కావాల్సినవి తీసుకో అంటాడు. అన్నీ సిద్ధపరచుకొని దేవాలయము చుట్టూ ఉన్న ప్రాకారం ఇలా కడదాం అనుకునేటప్పటికీ సోబియా టన్బట్లు ఇబ్బంది పెడతా ఉంటే అక్కడున్న ప్రజలతో అంటారు, మీరు ఏదైనా మంచి పని చేయాలనుకుంటే నాకేం చేయండి, పని చేయడానికి సహాయకరుగా రండి. దేవుడు పని చేసే ఒక గొప్ప ఆలోచన సంఘానికి ఉండాలి. దేవుడు పని చేయాలి. ఈరోజు నేనేం పని చేయాలి దేవుడికి? దేవుడి సన్నిధానం మధ్య నేనేం పని చేయాలి? ఏ పని చేస్తే నా ద్వారా దేవుడు మహిమ పొందుతాడు అంటూ ఎప్పుడు చూసినా దైవ సంబంధమైన కార్యక్రమాల్లో అక్కడ చేద్దాం, దైవజనులు ఆ చోట ప్రార్థన పెడదాం అంటే అక్కడికి వెళ్తూ, ఎక్కడికంటే ఎక్కడికంటూ వెళ్తూ దేవుని సందులో మనం ఎలా ఉండాలంటే ఒక అంటే ప్రియులారా, దేవుడి పని జరిగించేవారు. ఎప్పుడు దేవుడి పని, దేవుడి పని, దేవుడి పని, దేవుడి పని, ఇది చేయాలి అది చేయాలని ఒక తృష్ణ ఆలోచన మనకు ఉండాలి. నెహెమ్యా అంటాడు కదా, రండి, ఏదైనా మంచి పని అంటే దేవుడి పనులు, దేవుడి చర్చిలో లేదా దేవుడి యొక్క పని విషయంలో ఏదైనా, అది ఏదైనా ఏ పని అయినా సరే అది చేయుట మంచిది. ఇలా బైబిల్ గ్రంథంలో ఇంకా చాలా ఉన్నాయి. రక్షణ కూడా ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం, రక్షణ పొందుట కూడా మనకి మంచిదైనది. అలాగే ప్రియులారా, ఇంకా మనం చెప్పుకుంటా ఉంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఇది సమయం కాదు కనుక ముగిస్తూ ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి, నీ పాపాలు ఒప్పుకొని ప్రభు సన్నిధానం మధ్య పశ్చాత్తాపడుతూ ప్రభువుని నోటితో ప్రభుగా ఒప్పుకొని కన్నీళ్ళతో కడుగుచు ప్రభు సన్నిధానమందు ఏదైనా మంచి పని చేయగలరంటే ఉన్న పాటును మోకరించి నన్ను నేను సరిచేసుకుంటా ప్రభువా, సరిదిద్దుకుంటానని రాజైన యెహోషాపాతు వలె మూర్ఖత్వం ప్రవర్తించక తాను ఎక్కడ నిలబడ్డాడని ఆలోచన చేయలేదు, మోకరించాడు. దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు ఎన్నో మంచి పనులు చేసావు, అందులో ఒకటి నీ చుట్టూ ఉన్న వాటిని శుభ్రపరచుకున్నావు. అంటే అర్థం ఏంటి? చేయకూడని వాటిని విడిచిపెట్టి ఏది చేస్తే దేవుడు ఇష్టపడతాడో దాన్నే చేసావు. అది ప్రార్థన, సహవాసం, అట్టి కృప మనం కూడా పొందుకోవాలంటే యెహోషువ పాతు వల్ల మనం కూడా ఏం చేయాలి? ఏదైనా ఒక మంచి పని. ఇంకా బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఆ రెండు రాజుల గ్రంథం ఏడో అధ్యాయంలో ఆ మాట చెప్పి ముగించేస్తాను.
ఒక నలుగురు కుష్ఠరోగులు అంట. అరే ఇక్కడ ఉంటే చచ్చిపోతాం రా, ఎందుకంటే సిరియన్ల దండు ఆ బయటే, ఊరు బయటే ఉంది. కొన్ని నెలలుగా మనం పస్తుంటున్నాం. రెండు రాజుల గ్రంథం ఏడో అధ్యాయము ఎనిమిదో అధ్యాయం, మనం ఈ రెండు అధ్యాయాలు చదువుకుంటే నేను నా మాటలో చెప్పేస్తాను, టైం లేదు కనుక. ఒక నలుగురు కుష్ఠరోగులు అనుకున్నారు, అరే మన షోమ్రోను పట్టణంలో ఎంత కరువు వచ్చింది ఏంట్రా, తిండి తిని కొన్ని నెలలు అవుతుంది, రోజులు అవుతుంది, కొన్ని దినాలు అవుతుంది, మనం తిండి తినక చచ్చిపోతామేమో, ఓ పని చేద్దాం అని నలుగురు కుష్ఠరోగులు అంట. వినండి చాలా జాగ్రత్తగా, నలుగురు కుష్ఠరోగులు అంట, అరే ఆ సిరియన్ల దండులోకి వెళ్ళిపోయి ఎవరైనా దొరికితే చచ్చిపోదాం, దొరకకపోతే ఏమైనా ఉంటే తినేసి వద్దాం, ఎందుకంటే శత్రువుల దగ్గర అన్నీ ఉంటాయి కదా. ఈ షోమ్రోను పట్టణంలో చుట్టూ నీళ్లు లేకుండా చేయడం, ఆహారం రానివ్వకుండా చేయడం, వాళ్ళు చేయడం వల్ల ఈ ఊర్లో ఉన్నాయి వండుకుంటున్నారు, తింటున్నారు, ఎంతకాలం ఉంటుంది, తిండి అయిపోయింది. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏమండి పావురు రెట్ట ఐదు రూపాయలకి ఇలాగ కొనుక్కుంటున్నారు. ఏంటిదంటే పావురు రెట్ట కొనుక్కుంటున్నారు. అలాగే గాడిద తలకాయ వంద రూపాయలకి ఇలా కొనుక్కొని తింటున్నారంట. ఇక ఎక్కడి దాకా వచ్చేసారంటే ఈరోజు నీ బిడ్డను తిందాం, రేపొద్దున నా బిడ్డను తిందాం అనే పరిస్థితికి వచ్చేసారు. ఆలోచన చేయండి. ఆ కుష్ఠరోగులు అరే మనం ఏదైనా చేయాలరా అనుకుంటూ ఆలోచన చేసి సిరియల్ దండులోకి వెళ్ళిపోయారంట. విచిత్రం ఏంటంటే ఈ నలుగురు కుష్ఠరోగులు నడుస్తూ ఉంటేనంట గుర్రముల శబ్దములు, రథముల శబ్దములు వినబడ్డాయంట ఆ సిరియల్ దండుకి. ఒరే షోమ్రోనోలు ఎక్కడి నుంచి వచ్చి యుద్ధానికి వచ్చేస్తున్నారని వీళ్ళు భయపడి వాళ్ళు కత్తులు తీయబోయి ఒకటి పొట్టలో ఒకటి పొడుచుకున్నాడంట. అంటే హడావిడిలో ఎటు తిప్పుతున్నారో తెలియట్లేదు, ఒకడు ఒకడు పొడుచుకొని చచ్చిపోయారు. అది చూసిన వాళ్ళు ఇంకొంతమంది ఇక్కడ ఉండడం మంచి కదని పారిపోయారంట. విచిత్రం చెప్తున్నా గమనించండి. ఈ నలుగురు కుష్ఠరోగులంట సిరియన్ల యొక్క గుడారంలోకి వెళ్ళి చూస్తే ఎవ్వడు ఏ వస్తువు కూడా పట్టుకెళ్ళలేదంట. బైబిల్ ఒక మాట అంటుంది, కొన్ని వందల మూటలు ధాన్యము, కావాల్సిన సరుకులు, తిండి బోల్డ్ అంత ఉందంట. అంటే వాళ్ళు ఎన్నో ప్లాన్ చేసుకున్నారు తిండికి కావాల్సినవి. వీళ్ళు నలుగురంట తిన్నంత తిన్నారంట. ఈ నలుగురంట ఎన్ని బట్టలు కావాలని ఇంటికి తీసుకెళ్ళి చదువుకున్నారంట, ఎంత బంగారం కావాలంత చదువుకున్నారంట. ఈలోపు ఒకటి కనిపించిందంట, మనం చేసేది మంచిది కాదు. ఎందుకని ఎన్నెన్ని దాచేసుకుంటాం, ఊరంతా పస్తులు ఉంటుంది, మనం తిన్నాం, దాచుకోవాల్సింది దాచుకున్నాం, ఓ పని చేద్దాం, వెళ్ళి మన రాజుగారికి చెప్తాం. ఆ రాజుగారు వచ్చి ఇక మిగిలిన ధాన్యము, మిగిలిన సరుకులు అవన్నీ ఆయన పట్టుకెళ్తాడని ఏదైతే దైవజనుడైన ఎలీషా చెప్పాడో అదే దేవుడు జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే అక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మన మంచి పని ఏంటయ్యా అంటే ఇతరులకు సహాయం చేయడం కూడా. దేవుడు మనకిచ్చింది చాలు, ఆ ఇచ్చిన దాంట్లో కూడా మనం ఏం చేయాలంటే ఇతరులకు సహాయం చేస్తూ దేవుని ఘనపరుస్తున్నట్టు వారిగా కూడా మనం ఇలా చెప్పుకుంటే బైబిల్ గ్రంథంలో చాలా మంచి పనులు ఉన్నాయి. ఈ నాలుగు పనులు చేద్దాం. ఈ నాలుగు పనులు కనీసం చేసి ప్రభు సన్నిధానం మందు ఘనపరచబడినట్లుగా, దేవుడు మనల్ని దీవించినట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచే లేని నా పైన.